హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. విజయవాడ నగరం కృష్ణానది ప్రకాశం బ్యారేజ్ ఏ విధంగా పొంగి పొరులతో ఉందో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఈ కృష్ణానది వరద రేపల్లి మండలం రావి అనంతరం దగ్గర కరకట్ట తెగిపోయింది. ఈ కరకట్ట తెగిపోవడంతో దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి పలు గ్రామాల ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. గ్రామాలన్నీ జలమయమైపోయి పిల్లలు, పెద్దలు, పశువులు, గొర్రెలు, మేకలు అసలు కొన్ని అయితే కొట్టుకొని పోతా ఉన్నాయని చెప్పేసి ఆ గ్రామాల ప్రజలు చెప్తూనే ఉన్నారు. అలాగే ఈ కరకట్టకు గండి పడ పడడంతో ఈ కట్టను ఎలా పూడ్చాలని చెప్పేసి అధికారులు సత్వర ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ, లారీల్లో ఇసుకలు తెచ్చిపోస్తున్నప్పటికీ పైన నుంచి వరద బీభత్సంగా రావడంతో కట్ట నిలవడం లేదు. నిలవకపోవడంతో ప్రభుత్వ అధికారులు కొన్ని గ్రామాల ప్రజలను మాత్రం అక్కడి నుంచి సురక్షిత గ్రామాలకు తరలిస్తూ ఉన్నారు. ఇంకా నై గంట గంటకు విపరీతమైన వరద ఎక్కువైపోతూ ఉండటంతో ప్రజలు భయంతో గడుపుతూ ఉన్నారు. ఏ గంటకు ఏం జరుగుతుందో అని చెప్పేసి భయంతో గడుపుతూ ఉన్నారు. ఇప్పటికే వరద నీరు పన్నెండు నుంచి పద్నాలుగు లక్షల క్యూసెక్కుల నీరు వచ్చినదని చెప్తా ఉన్నారు. రాత్రికి ఇంకా పెరుగుతూ ఉందని చెప్తా ఉన్నారు. అలాగే బాపట్ల దగ్గర కూడా, బాపట్ల కోదాడ కోవాడ దగ్గర కూడా కరకట్ట తెగిపోయింది. ఇలాగే ప్రతి చోట కట్టలు తెగిపోయి బలహీనంగా అయిపోయి తెగిపోవడంతో అనేక గ్రామాలు జలమయమైపోయి ఏం చేయాలో ఎటు వెళ్ళాలో అర్థం కాక జలజీవన స్రవంతి స్తంభించిపోయింది. అలాగే ఈ కరకట్ట తెగిపోవడం వల్ల రేపల్లె పట్టణానికి కూడా పెను ప్రమాదం ఏర్పడుతూ ఉందని చెప్తా ఉన్నారు. ఈ పెను ప్రమాదం నుంచి చాలామంది తప్పించుకున్నారు. కొంతమంది అయితే వరద నీటిలోనే కొట్టుకొని పోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ఈ రాత్రికి ఇంకా కొన్ని గ్రామాల కట్టలు కూడా తెగొచ్చని చెప్తున్నారు. ఈ కరకట్టలు తెగి వ్యవసాయ పంట భూములను కూడా నాశనం చేస్తూ ఉన్నాయి. నీరు నీరు రావడంతో వ్యవసాయం చేసుకున్న రైతులు నష్టపోతూ ఉన్నారు. కోలూరు, కోటుపల్లి, భట్టిప్రోలు వంటి గ్రామాల్లో, ఈ మండలాలలో ఉన్నటువంటి అనేక గ్రామాలు ఈ వరద నీటి వల్ల వ్యవసాయ రైతులు తీవ్రంగా నష్టపోయారు. అలాగే వ్యవసాయ కూలీలు కావచ్చు, పేదలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు అందరూ చిన్న చిన్న ఇల్లులు కట్టుకుని ఉండే వారందరూ కూడా నీరు రావడంతో అసలు ఇక్కడ మా ఇల్లు ఉందా లేదా అనే భయంతో కూడా అధికారులతో పాటు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. అయితే ప్రభుత్వం సురక్షిత ప్రాంతాల్లో తీసుకెళ్తా ఉంది, కానీ అక్కడ సరైన సదుపాయాలు లేవని చెప్పేసి మాత్రం వరద బాధితులు మొత్తుకుంటా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి ప్రభుత్వం మాత్రం వరద బాధితులకు మాత్రం తప్పకుండా సహాయం చేయాల్సిందని కోరుకుందాం. ఈ వరద తగ్గేంత వరకు మాత్రం విజయవాడ నగర ప్రా వాసులు, అలాగే అటు పక్కన ఉన్నటువంటి ప్రాంతాల వారు, అలాగే గుంటూరు, కృష్ణా చుట్టుపక్కల ప్రాంతాలందరూ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుందాం. ఎట్టి పరిస్థితుల్లో అవసరం ఉంటేనే బయటికి రండి, కానీ అనవసరంగా బయటకు వచ్చి ఏదో వరద నీరు ఎంత వస్తుందని చూద్దామనో, వర్షం ఎంత పడుతుందని చూద్దామని మాత్రం బయటికి రావద్దు. వచ్చి ప్రాణాల మీదకి తీసుకురా తీసుకోవద్దండి. Thank you. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.